హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేర్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో మొత్తానికే నిన్న 15 ఆగస్టు వేడుకలు ఘనంగా భారతదేశ వ్యాప్తంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందరూ ప్రసంగిస్తూ జాతిని ఉద్దేశిస్తూ ఉన్నటువంటి మహనీయుల గురించి ఉద్దేశిస్తూ మాట్లాడడం జరుగుతూ పలు అభివృద్ధి కార్యక్రమాలు భారతదేశం ఏ విధంగా ముందుకెళ్తా ఉంది, పలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మేరకు రాజకీయ ప్రస్తావన, సో దేశ ప్రస్తావన గురించి చర్చించి ఈనాడు ప్రజలు కూడా అందరికీ సపోర్ట్ఫుల్ గా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈనాడు ముందుకెళ్తా ఉన్నాం. సో ఈనాడు 2035 వరకు భారతదేశం ఒక మంచి స్ట్రాంగ్ గా మారబోతుందని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ గారు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో ఎట్టకేలకు ప్రజలు కూడా మన మహనీయులను, ఉన్నటువంటి స్వతంత్ర సమర యోధులను గుర్తించుకోవాలి. వారికి మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. మనం ఈనాడు ఈ సొసైటీలో ఈ విధంగా జీవిస్తున్నామంటే ఈనాడు ఆ ఉన్నటువంటి స్వతంత్ర సమర యోధుల యొక్క ఆత్మ బలిదానాలు, వాళ్ళు చేసినటువంటి పోరాటానికి మనం ఈ విధంగా ఉన్నాం కాబట్టి మన పిల్లలకి వచ్చేటటువంటి తరాల జనరేషన్స్ వారికి కూడా అది తెలియజేసేటట్టు ఈనాడు తల్లిదండ్రులు వారికి నేర్పించాలి. ఈనాడు సెల్ ఫోన్లు పట్టుకొని స్క్రోలింగ్ చేయడం, రీల్స్ చూడడం, అదే గేమ్స్ ఆడిపించడం ఫోన్లలో కాదు. సో ఖచ్చితంగా మన మహనీయుల గురించి, హిస్టారికన్స్, స్వతంత్ర సమర యోధుల గురించి, ఆత్మ బలిదానాలు, మనకి ఇండియన్ ఆ ఫ్రీడమ్ ఏ విధంగా వచ్చింది, ఇండిపెండెన్స్ ఏ విధంగా వచ్చింది, సో దానికి తగినటువంటి పోరాటం ఏ విధంగా జరిగిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ఉండాల్సిందిగా మేము కూడా కోరుతాం. వార్తా వివరంలోకి వెళ్తాం. ఒక చుక్క వదలం సీఎం రేవంత్. కృష్ణా గోదావరి జలాల్లో మన వాటాల సాధనలో రాజీ పడేది లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. విజయవాడలో ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి గోల్కొండ కోట వేదికగా కౌంటర్ ఇచ్చారు. రెండు రాష్ట్రాల నీటి వాటాలపై వెనుకడుగు వేసేది లేదంటూ సీఎం తెలిపారు. గురువేనాయ నువ్వు శిష్యునేనాయ, ఇద్దరు టీడీపీ పార్టీ ఏనాయ రేవంత్ రెడ్డి గారు, మీరు కౌంటర్ ఇచ్చిందంటే నమ్మేటటువంటి ప్రసక్తి అయితే ఏం లేదు. కానీ ఖచ్చితంగా ఈనాడు జలాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అయితే ఎంతైనా ఉంది. ఈ అంతర్గతంగా మీ మీ దోస్తానే మీ పార్టీ వివరాలు మీరు ఏ విధంగా ఉంటారో అందరికి తెలిసిన సంగతి. కానీ కౌంటర్ ఇచ్చినామనేటటువంటి అయితే ప్రసక్తి అయితే ఏం లేదు. కానీ నేను మొత్తానికైతే ఈనాడు రాష్ట్ర నాయకులు అందరూ కలిసిమెలిసి ఉండి ఆ నీటి వాటాలు ఏదైతుందో సమాన వాటాలుగా జనాభా ప్రాతిపదికన రైతాంగం, సో తెలంగాణ రైతాంగానికి అక్కడ ఉన్నటువంటి ఏపీ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేస్తే బాగుంటుంది. 15 ఆగస్టు స్పీచ్ ప్రధాని మోడీ రికార్డ్. అమెరికాను పట్టించుకోనక్కర్లేదంటూ మోడీ పరోక్ష వ్యాఖ్యలు. చరిత్ర సృష్టించే సమయం వచ్చిందన్న ప్రధాని. ప్రపంచ మార్కెట్ను మనమే ఏలాలని వ్యాఖ్య. రైతుల శ్రేయస్సుపై రాజీ పడేది లేదని స్పష్టం చేసిన మోడీ. మొత్తానికి నరేంద్ర మోడీ గారు అయితే ఇక అమెరికాను పట్టించుకోలేనటువంటి, ఒకప్పుడు ఉన్నటువంటి ట్రంప్ నా దోస్తే అన్నాడు, ఇప్పుడేమో అమెరికాను పట్టించుకునేటటువంటి అవసరం మనకు లేదు, మన దేశ చరిత్ర మనం ఏ విధంగా ఎదుగుతున్నామో మనకు ఎరుకున్న సంగతి అని చెప్పేసి ప్రసంగించడం జరిగింది. సో మొత్తానికైతే 12వసారి 15 ఆగస్టు వేడుకల్లో మన జాతీయ జెండాను ఎగురవేయడం చాలా సంతోషకరం. ఉన్నటువంటి రికార్డు ప్రధానిగా కూడా మనం చెప్పుకోవచ్చు.
తెలంగాణ మళ్ళీ బానిసత్వంలోకి పోయింది, ఆ కేటీఆర్ ఆరోపణలు. మీరు బానిసత్వంలోకి ప్రజలను పంపించకుండా మీకు ఎందుకు ఓటేసి గెలిపించలేరు? అంతే కదా కేటీఆర్ గారు, క్లారిటీ కదా, క్లారిటీ వచ్చింది కదా. మీరు ప్రజలను మంచిగా చూస్తుంటే, మీరు ప్రజలను బానిసల లెక్క చూడకుండా ఉంటే మీకు ఎందుకు ఓటేయలేరు? తన స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను కోల్పోయింది. స్వాతంత్రం అంటే సొంతంగా పరిపాలించుకోవడమే కాదు, ఆత్మగౌరవంతో బతకడం. సీఎం 51 సార్లు ఢిల్లీకి అప్ అండ్ డౌన్ చేశారు. ఢిల్లీకి పోయి ఏం చేస్తుండో ఇదంతా వాస్తవానికి కేటీఆర్ గారు అనే దాంట్లో వాస్తవం కూడా ఉంది. సో ఎన్ని కోట్లు ఖర్చు అయినాయి ఇప్పటి వరకు, ఎవరి ఖర్చు అది, ఎవరి ఖజానాలకు వెళ్ళిపోతా ఉన్నాయి? ముఖ్యమంత్రి గారు ఇన్నిసార్లు చీటికి మాటికి ఢిల్లీ పోయేసి వస్తే ఆ ఖర్చు వివరాలు ఒకసారి తీయాలి. అలా అపాయింట్మెంట్ లేకపోయినా పోయి ఢిల్లీ పోయేసి వస్తా అంటే ఏంది అది ఆషామాషి ఖర్చు అది. ఆయన కూడా 10 మంది 10 మంది 20 మంది వాళ్ళు మళ్ళీ ఎంబడి ఆడ ఖర్చులు ఈడ ఖర్చులు ఆషామాషిగా ఉండయి. ఒక నైట్ ముఖ్యమంత్రి పోతున్నారంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతాయి. జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్, 65కు చేరిన మృతుల సంఖ్య. జమ్మూ కాశ్మీర్లో కిష్త్వాడ్లో క్లౌడ్ బరస్ట్ ఘోర విషాదాన్ని సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ విపత్తులో మృతుల సంఖ్య 46 నుంచి 65కు చేరింది. 100 మంది కన్నా ఎక్కువ మంది గాయపడ్డారు. దాదాపు 200 మంది గల్లంతయ్యారు. మృతుల్లో ఇద్దరు సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా ఉన్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు కనిపిస్తున్నటువంటి సంఘటన మనం చూసుకోవచ్చు. మృతదేహం చాలా బాధాకరం, అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్. వాళ్ళ ప్లాన్స్ ఏముండను, పిల్లల ఫ్యూచర్లు ఎట్లా చేద్దాం అనుకో, తల్లి తండ్రి అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోవడం, కొంతమంది పిల్లలు అనాథలైనటువంటి సిచ్యువేషన్ చాలా బాధాకరం. పవర్ కోసం పాపాలు, ఓట్ల అక్రమాలు, బీజేపీపై ఖర్గే విమర్శలు. అది నిజ నిర్ధారణ వాస్తవాలు ఏదో తీసుకొస్తే బాగుంటది. ఇక ఆ చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య ఎంత, ఎన్ని ఓట్లు తొలగించినారు, ఎన్ని ఓట్లు నిషేధించినారు, డబల్ ఓట్లు ఎన్ని, అదంతా ఇంకా బయటకు వస్తే బాగుంటుంది. ఖర్గే గారు ప్రస్తావన చేస్తూ ఉన్నారు. సో ఇంకా టోటల్ క్లారిటీ వస్తే బాగుంటుంది. భారత్ పాక్ అణుయుద్ధం వరకు వెళ్ళాయి, ట్రంప్ మళ్ళీ అదే మాట. రష్యా అధ్యక్షుడు పుతిన్ భేటీకి సిద్ధమైన డొనాల్డ్ ట్రంప్ కొన్ని నెలలుగా అంతర్జాతీయంగా పలు సంక్షోభాలను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించానని మరోసారి ప్రకటించుకున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఘర్షణకు సంబంధించి మరోసారి అదే మాట మాట్లాడిన ఆయన ఆ రెండు దేశాలు అణుయుద్ధం వరకు వెళ్ళాయని, ఆ సమయంలో 67 విమానాలు నేలకూలాయన్న ట్రంప్ రెండు దేశాల ఘర్షణను తామే పరిష్కరించినట్టు చెప్పారు. ఇలా గత 6 నెలల్లో 6 యుద్ధాలను ఆపినట్టుగా ట్రంప్ చెప్పుకొచ్చింది అనమాట. మొత్తం మోడీ గారేమో ఆయనది ఏం లేదంటాడు, ఈయననేమో నేనే చేసిన అంటాడు. వీళ్ళదేమో ఆపినాను ఒకడు, ఆపలేదని ఒకరు. ఆపరేషన్ సింధూర్ ద్వారా నయా భారత్ అంటే ఏంటో తెలిసింది రాజ్నాథ్. 15 ఆగస్టు వేడుకల్లో ఆపరేషన్ సింధూర్ గురించి చెప్పడం వాస్తవానికి మన భారత ఆర్మీ దళాలు, సెక్యూరిటీ, బిఎస్ఎఫ్ దళాలు కానీ చాలా చాలా చాకచక్యంగా వివరించడం జరిగింది. నాగాలాండ్ గవర్నర్ గణేశన్ కన్నుమూత.
ఏజ్ సహకరించకపోవడం, ఈ రోగాలు, ఉన్నటువంటి ఫుడ్ తిని వీరైనా ఈ ఏజ్ వరకు బతికిరు. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ కష్టమే. సో ఇది ప్రజలారా మనం చూస్తాం. మీరు సత్యమేవ జయతే తెలుగు దిన పత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.